పర్మిషన్ ఇవ్వాలా అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవ్వాలట పర్మిషన్. అంటే పిల్లలు 400 మంది పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది, 400 మందికి పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది, 42 మంది పిల్లలు చనిపోయారు, 42 మంది పిల్లలు చనిపోయారు. ఇవాళ కనీసం చూద్దామని మా మహిళా అధ్యక్షురాలు ఇక్కడ ఉన్న వస్తే చూపెట్టడానికి పంపిద్దామనంటే లోపల రానిస్తలేరు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వము మరి పోలీసు బలగాలం పెట్టుకొని మరి ఎప్పటికప్పుడు మేము పోయిన హాస్టల్ కాడ విజిట్ చేద్దామంటే చేయకుండా పరిపాలన చేస్తుంది. అంటే చిన్న పిల్లల వాళ్ళ పరిస్థితి, వాళ్ళ తిండి ఏంది, వాళ్ళ ఎడ్యుకేషన్ ఏంది, వాళ్ళ ఎట్లున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ తిరుగుతుంది. మరి జైల్లో పిల్లల్ని ఉంచినట్టుగా, అంటే జైల్లో ఉంటే కూడా పిల్లల్ని మనం అది చేస్తారు. ఇలా మీరు ఇట్లా చేస్తారంటే పోలీసులతోని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇట్లా చేస్తున్న సంగతి మర్చిపోండి. మరి వాళ్ళు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దౌర్బల్యం. కాంగ్రెస్ పార్టీ బలగాలం పెట్టుకొని చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ పోలీసు బలగాలం పెట్టుకొని చేస్తుంది. మరి జైల్లో ఉన్న ఖైదీలను చూడనియొచ్చు, కానీ ఇక్కడ చూడనీయకుండా చేస్తుంది. మరి ఇది ఎంతవరకు దౌర్జన్యం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ ఖబర్దార్, కాంగ్రెస్ పార్టీ మీరు గుర్తుపెట్టుకోండి. చిన్న పిల్లలు ఖైదీలైనా చూడొచ్చు, కానీ ఇక్కడ చూడకుండా చూస్తుంది. మరి అది గుర్తుపెట్టుకోవాలి. ఇలా స్థానిక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ పిల్లలను చూడకుండా చేస్తుంది కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. రేపు వచ్చేది ప్రభుత్వం చూస్తాము, అధికారులు కూడా చూస్తారు. ఇలా పోలీసు అధికారులు కూడా కాంగ్రెస్ ఏజెంట్గా పనిచేస్తున్నారు. ఇలా పోలీసు బలగాలు కూడా కాంగ్రెస్.
ఇగో అన్న ఇప్పుడు
రైజ్ చేసిన సార్ ఆల్రెడీ.
అంటే ఇది మేడం, ఇదేంటంటే మీరు చూడండి, ఇది చిన్నది చిన్నది, దీని మళ్ళీ టేస్ట్ కూడా బాగా రాదు.
పాయలు పాయలు అది చిన్నది అన్నట్టు. చేదు చేదు వచ్చినప్పుడు ఏమైతే ఇబ్బంది అవుతుంది.
చేదు వస్తుంది మేడం, ఏం లేదంటే చేదు వస్తుంది అంతే.
తెలుసు సార్, నా లెటర్ అనేది పోయింది సార్.
ఓకే
ఓకే
సబ్మిషన్ అయితే నా సైడ్ నుంచి పోయింది.
ఉన్నాయి కూడా చేదే ఉన్నాయి కదా మేడం, రెండు కూడా చేదే ఉన్నాయి.
ఓకే.
మొన్ననే వచ్చినాయి సార్ ఇవి.
నాసి రకమైన అది పల్లీలు కొంచెం పంపిస్తారు.
కరెక్ట్ కరెక్ట్,
నాసి రకం ఏంటంటే ఇక గవర్నమెంట్ ఇట్లాంటి
మీకు కూడా తెలుసు కదా మేడం, నాసిరకంగా ఉన్నాయా లేవా కూరగాయలు కానీ.
నాకు తెలుసు సార్. నేను ఆల్రెడీ మా ఆర్సీ సార్ ద్వారా మా హెడ్ ఆఫీస్కి లెటర్ అనేది పెట్టడం జరిగింది. జీసీసీ వాళ్ళు మాకు కరెక్ట్గా సప్లై చేయలేదు అనేసి వాళ్ళ
రైట్.
చేదు వస్తుంది, ఓకే
నోటీస్లో ఉంది.
అంటే పల్లి ఒకటి మేడం, మేడం
వాళ్ళ నోటీస్కి ఉంది. నా డ్యూటీ నేను చేస్తున్నా సార్.
ఓకే ఓకే madam.
పల్లి ఒకటి, కందిపప్పు ప్రాబ్లం
కందిపప్పు ఒకటి.
ఆ కూరగాయల దాంట్లో
అవుతుంది. ఆకుకూర దాంట్లో ఉంది కొంచెం. మరి మీకు ప్రాబ్లం.
ఎగ్స్ కూడా ఇప్పటివరకు రాలేదంటే ఒక్కసారి మీరు చేసి అది అట్లా 2 రోజులకు ఒకసారి 2 రోజులు కట్ చేసి అది జరుగుతూ ఉంటుంది. వాళ్ళు.
గోధుమ పిండి పోతున్నాడు.
మీ ఊర్లో అశోక్ రెడ్డి ఉన్నాడా? వాళ్ళ చెల్లని మా ఊరికే ఇచ్చిర్రు, చచ్చిపోయింది.
గుర్తి ఈరోజు గురుకుల బాట ప్రోగ్రాంలో భాగంగా మా ఓయి నుంచి విద్యార్థి విభాగం నాయకులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు రావడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో మా బీఆర్ఎస్ పార్టీ పాలకుర్తి నుండి గురుకుల బాటలో భాగంగా అన్ని గురుకులాలు విజిట్ చేసి ఒకసారి వాళ్ళ యొక్క పరిస్థితులు మంచి చెడులు తెలుసుకుందామన్న ఆలోచనతో మేము వస్తే కావాలని ప్రభుత్వం మొండి వైఖరి, ఇప్పటికే పిల్లల ప్రాణాలు అరోగోసపడుతూ పిల్లలు చనిపోతూ ఉంటే హాస్టళ్లలో ఉచిత విద్య, వైద్యం ఒకప్పుడు కేసీఆర్ నాయకత్వంలో ఎప్పుడుండే, ఇప్పుడు వచ్చేసరికి అన్నం లేక పురుగుల అన్నం నీళ్ల చారతోటి విద్యార్థులందరూ అస్వస్థతకు గురై చనిపోతూ ఉంటే ఒక్కరు కూడా పట్టించుకోకుండా విద్యాలయాలు సందర్శించకుండా కావాలని మేము తిరుగుతూ ఉంటే వాటిని అడ్డుకొని లోపల ఏం జరుగుతుందో ప్రిన్సిపాల్ గారు వచ్చి, మేడం మేము వచ్చి సందర్శించడానికి వచ్చి చూసిపోతాం, మా మహిళా నాయకురాలు వచ్చిండ్రు, వాళ్ళు వచ్చి మహిళలది కాబట్టి మహిళల ద్వారానే మేము ముందు పోయి అందులో పోయి చూస్తారు అంటే మేము ఎక్కడ కూడా మాకు అనుమతులు పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి, కలెక్టర్ గారు కానీ ఎవరు కూడా మిమ్మల్ని అలో చేయొద్దని చెప్పారంటే దీని ఉద్దేశం వెనక ఏమున్నది? ఇప్పుడున్న పిల్లలకు మీరు అన్నం పెడుతుండా లేదంటే ఈ రోజు 70 మంది పిల్లలు సిక్ అయి ఉన్నారంటే 600 మందిలో 500 మందిలో సుమారుగా ఒక 10 to 20% రాలేదంటే దాని అర్థం దానికి అస్వస్థత గురైనరా, వాళ్ళకి ఇలా పిల్లలు మీ యొక్క బడి పాఠాలు కరెక్ట్ చెప్పకొస్తలేరా, వాళ్ళకి ఏ లోపం ఉన్నా కూడా తెలియకుండా ఈరోజు ప్రిన్సిపాల్ గారు దాచేసే విధానం చెప్తా ఉన్నారు. దయచేసి మానవతా కోణంతో కేటీఆర్ గారు ఒక పిలుపు మేరకు మీకు ఏమేమి ఇబ్బందులు ఉన్నా అవి జరగకుండా భవిష్యత్ తరాలు మన విద్యనందించే పిల్లలు, భవిష్యత్ పిల్లలు మన తెలంగాణ రాష్ట్రానికి మన విద్యతోటే ఈ దేశానికి ఈ రాష్ట్రానికి దిగ్గుసూచిగా నిలవలసిన పిల్లలు మంచికంగా వాళ్ళు పౌష్టికాహారం తింటేనే ఈ రాష్ట్రం మెరుగుపరంగా ఉండి వాళ్ళు చదువుకోవడానికి బాగుంటుంది. ఈ వీళ్ళందరికీ కూడా రిజల్ట్ బాగా వస్తేనే మన రాష్ట్రం బాగుపడుతున్న ఒక గొప్ప లక్ష్యంతో అసెంబ్లీలో మాట్లాడదామని ఒక బడిబాటకు పిలుపునిస్తే కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం మరియు ఇక్కడున్న ఎమ్మెల్యే గారు అయితే ఎవరైతే దీన్ని అడ్డుకోవడం సమంజసమైన విషయం కాదు. వాళ్ళకు మంచి చేయండి, మానవతా కోణంతో పిల్లలందరికీ పౌష్టికాహారం అందియండి, వాళ్ళ మెరుగైన వైద్య విద్య అన్ని కూడా అందించి వాళ్ళకు అందుబాటులో ఉండాలి. కానీ వాళ్ళని వదిలేసి వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ అయినాక వాళ్ళు ఎప్పుడు చదువుకుంటారు, వాళ్ళందరూ ఇళ్ల బాట పడతారంటే దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా బాధ్యత వహించాలని తెలియజేసుకుంటూ ఇలాంటి సంఘటనలు నివృత్తమైతే ఈ రోజు పోలీసు పెట్టి ఆపారు. కానీ రేపు రాబోయే రోజుల్లో దగ్గరగా మా మంత్రి గారు, మాజీ మంత్రి గారు ఆర్ఎస్ ప్రవీణ్ గారు కూడా వస్తా అన్నారు. ఈ యొక్క ఆపిన వాటి అన్నిటి కూడా లోపల ఏమేమి లోపాలు ఉన్నాయో అన్ని కూడా మేము బయట పెడతాం. ఖచ్చితంగా మా పిల్లలకు, మా యొక్క నిరుపేద బీసీ మైనార్టీ సోషల్ వెల్ఫేర్లో ఉన్న ఎస్సీ ఎస్టీ పిల్లలందరినీ కూడా ఆదుకుంటాం. వాళ్ళ పౌష్టికాహారం అందేదాకా మేము వదిలిపెట్టమని బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మీ పేరు చెప్పి. నా పేరు విజయరావు, టీఆర్ఎస్వి రాష్ట్ర ఉపాధ్యక్షుని, జనగామ జిల్లా మరి బీఆర్ఎస్వి పార్టీ తరపున గురుకుల బాట కార్యక్రమంలో భాగంగా మరి ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి పిల్లలు రాష్ట్ర వ్యాప్తంగా 400 మంది పిల్లలకు అనారోగ్యంగా ఫుడ్ పాయిజన్ అయింది. దాని తర్వాత 42 మంది పిల్లలు చనిపోయారు. దాన్ని క్షలించి మరి గౌరవ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కేసీఆర్ గారు, గత ముఖ్యమంత్రి, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు మరి ఆదేశాల మేరకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు పర్యవేక్షణలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి విద్యార్థి విభాగము ఇలా బయలుదేరి గురుకుల బాట కార్యక్రమంలో భాగంగా బయలుదేరింది. ఇలా బయలుదేరిన క్రమంలో మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి నవీన్ అన్న ఆధ్వర్యంలో ఇక్కడ వస్తే మరి స్కూళ్ళల్లో వాళ్ళ పిల్లల పరిస్థితి ఎట్లుంది మరి చూద్దామని మేము వస్తే మరి ఇలా పోలీసు బలగాలం పెట్టుకొని మరి లోపడి పోనీయకుండా మరి ప్రిన్సిపాల్ వచ్చి బయటికి పర్మిషన్ లేదు, మీరు పర్మిషన్ తెచ్చుకోరంటే మరి ఇప్పుడు రేవంత్ రెడ్డితో పర్మిషన్ తెచ్చుకోవాలంటే మరి గత ప్రభుత్వంలో మరి ఎవరు వచ్చినా చూసుకునేందుకు అవకాశం ఉండేది. పిల్లలు వాళ్ళ పరిస్థితులు చూసుకున్నందుకు తల్లిదండ్రులకు కానీ మరి ఉన్న ఆర్గనైజేషన్లు, పార్టీ ఆర్గనైజేషన్ వచ్చిన అవకాశం ఉండేది. మరి అలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి, ఇందిరమ్మ పాలన అని చెప్పి మరి పిల్లల చదువులను దూరం చేసి వాళ్ళు చావులకు దగ్గర చేసిన క్రమాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేస్తుంది. మేమేమంటున్నామంటే వాళ్ళ పరిస్థితిని చూసి వాళ్ళు ఏం చదువుతుర్రు, ఎట్లా ఉన్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంది, మరి రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలు చనిపోతుర్రు అని క్షణించి ఆయనే మరి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఇలా వాళ్ళు చూసి మీరు ప్రోగ్రాం పెట్టుకొని వాళ్ళని చూసి రండి, లేకపోతే బాగుండదు, పిల్లలు చనిపోతుర్రు. మరి కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత మరి గత 10 సంవత్సరాలు ఎన్నడూ కూడా జరగని కథ ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? మరి పరిపాలన, మరి అధికారులు, మరి యంత్రాంగం అంతా మరి కాంగ్రెస్ పార్టీకి కుమ్మక్కుగా ఏజెంట్లుగా పనిచేస్తున్న సంగతి మర్చిపోవద్దు. మరి తల్లిదండ్రులు కూడా, పేరెంట్స్ ఎంతోమంది మరి పార్టీకి వాళ్ళు మెసేజ్ ట్విట్టర్ ద్వారా వాళ్ళ పిల్లలందరూ వాళ్ళ తల్లిదండ్రులు పోస్ట్ చేస్తుర్రు. భవన్కు లెటర్లు కూడా వచ్చినాయి, ఎందుకంటే మా పిల్లలను పట్టించుకోర్రి, మా పిల్లలు ఆగమైతుర్రు, మరి పార్టీ భరోసా లేకుండా అయిపోతుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి వాళ్ళు చెప్పడంతో ఇలా మేము బయలుదేరి రావడం జరిగింది. మరి వచ్చిన తర్వాత ఇక్కడ పోలీసు బలగాలం పెట్టుకొని లోపటి పోనీయకుండా, వసతులు ఏందో చూడనీయకుండా మాకు ఏర్పాటు చేస్తుర్రు. కాబట్టి కానీ అధికారులు మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి, రేపు వచ్చేది కాంగ్రెస్ పార్టీ ఇట్లా జరుగుతుంది కానీ రేపు వచ్చేది బీఆర్ఎస్ పార్టీ అనే సంగతి మర్చిపోద్దు. అధికారులు వాళ్ళ కుమ్మక్కాయ చేస్తుర్రు, రేపు వచ్చినాక కూడా ఏం జరుగుతుంది అనే సంగతి గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
గురి ప్రభాకర్, ఉమ్మడి వరంగల్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుని. రాష్ట్రంలో 10 నెలల కాలంలో 10 నెలలు సంవత్సరం గడుస్తూ ఉంది. కానీ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోవడం చాలా సిగ్గుసేటు, అవమానంగా మేము భావిస్తూ ఉన్నాం. విద్యార్థులను పట్టించుకోవడానికి సాంఘిక సంక్షేమ మంత్రి కూడా ఈ రాష్ట్రంలో లేకపోవడం అనేది చాలా దారుణమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. 10 సంవత్సరాల కాలంలో ఏనాడు కూడా ఒక విద్యార్థి కూడా చనిపోని క్రమంలో ఇలా ఒక ఉన్నతమైనటువంటి ఐఏఎస్ అధికారిని, ఐపీఎస్ అధికారిని రాష్ట్ర మంత్రి రాష్ట్రంలో ఒక సెక్రటరీగా నియమించినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం ఉంటే, ఈ ప్రభుత్వంలో కనీసం ఆ పట్టించుకునే సెక్రటరీ కూడా ఇలా గతిలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. 30 మంది 40 మంది విద్యార్థులు చనిపోతే పట్టించుకునే టైం లేదు మంత్రులకు, కనీసం పిల్లలను పరామర్శించే టైం లేదు. ఇలా వాంకిడిలో అమ్మాయి శ్రావ్య అనే అమ్మాయి చనిపోతే పాప కనీసం కుటుంబం కూడా చూడకుండా ఇంటికి వెళ్లకుండా పోలీసులతో అడ్డుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడైతే ఉందో, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ అధ్వానమైన పరిస్థితి ఇక్కడ నెలసా ఉంది. ఇలా పాలకుర్తి నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో క్యాంప్ ఆఫీస్ పక్కనే ఉంటుంది ఇలా గురుకుల హాస్టల్, అమ్మాయిల హాస్టల్. కనీసం ఎమ్మెల్యే గారికి ఒక్క నిమిషం వచ్చి సందర్శించే పరిస్థితి లేదు. ఇలా చలికాలం వచ్చింది, వర్షాకాలం అయిపోయింది, చలికాలం వచ్చింది, ఇప్పటికి దుప్పట్లు ఇచ్చే పరిస్థితి లేదు, పిల్లలకు షూ ఇచ్చే పరిస్థితి లేదు, స్నాక్స్ ఇచ్చే పరిస్థితి లేదు. కనీసం వంటశాల మా నాణ్యమైన విద్యను అందిస్తామని చెప్తా ఉన్నారు ప్రభుత్వం పక్క. ఇలా వంటశాల నాణ్యమైనటువంటి ఆహారం పిల్లలకి ఇస్తున్నారని మేము అడగడానికి వస్తే ఇలా లోపలికి పంపించే పరిస్థితి లేదు. ఇలా పోలీసు బలగాలను బట్టి హాస్టల్ను సందర్శించడానికి పోలీసులను అడ్డుకుంటా ఉన్నారు. ఇలా ఒకటే చెప్తాం, హెచ్చరిస్తా ఉన్నాం ఈ స్థానిక ఎమ్మెల్యే గారికి. ఎమ్మెల్యే గారు, నువ్వు పారాషూట్ లాగా వచ్చి పాలకుర్తిలో దిగినావు బిడ్డ, రేపు నువ్వు మళ్ళా నీ రాజ్యానికి, నువ్వు అగ్రరాజ్యమైన అమెరికా మళ్ళీ పారిపోవడానికి సిద్ధంగా ఉండు, జాగ్రత్తను హెచ్చరిస్తా ఉన్నాం ఈ సందర్భంగా. ఇలా పిల్లలను కాపాడుకునే బాధ్యత మాకున్నది, మా రాష్ట్ర ప్రభుత్వానికి, మా పార్టీకి ఉన్నది. ఇలా కేటీఆర్ గారు, ఇలా మంత్రి గారు, ఒక సభ్యులు ఐఏఎస్ ఐపీఎస్తో కూడినటువంటి ఒక సభ్యులతో బృందాన్ని ఒక రాష్ట్ర కమిటీగా ఏర్పాటు చేసి సందర్శిస్తూ ఉన్నాం. పిల్లలకు నాణ్యమైన విద్య విషయంలో, నాణ్యమైన ఆహార విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించని చెప్పి ఇలా టీఆర్ఎస్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.